Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకోగానే కరిగిపోయే చీజ్ కేక్ రెసిపీని చూపించబోతున్నాను. మైదా, ఓవెన్ ఇలాంటివి ఏవి వాడకుండా ఈ సమ్మర్లో కూల్గా ఏదన్నా తినాలి అనిపించినప్పుడు డెఫినెట్గా ఈ కేక్ని ట్రై చేయండి. బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా ఈ చీజ్ కేక్ని రెడీ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ చీజ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే చీజ్ కేక్ మైల్డ్ స్వీట్నెస్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ షుగర్ ఏమీ అవసరం లేదు. రెండు టేబుల్ స్పూన్ల షుగర్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని పౌడర్లా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని ఒక గిన్నెలో వేసుకొని ఇదే మిక్సీ జార్లో బిస్కెట్స్ని వేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన ఫ్లేవర్ బిస్కెట్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ని వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకున్నాను. ఈ బిస్కెట్స్ బరకగా అస్సలు ఉండకూడదండి, ఫైన్ పౌడర్లా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో బటర్ వేసుకోవాలి. బటర్ నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మనకు ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి, జస్ట్ గిన్నె వేడి అయితే చాలు, బటర్ ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బటర్ని పూర్తిగా కరిగించుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే కేక్ను ప్రిపేర్ చేస్తున్నామో ఆ గిన్నెలో ఫస్ట్ బటర్ పేపర్ వేసుకోవాలి. ఈ విధంగా నీట్గా బటర్ పేపర్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బటర్ పూర్తిగా చల్లగా అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా బిస్కెట్ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బిస్కెట్స్ పౌడర్ని బటర్ని బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న బిస్కెట్స్కి బటర్కి కరెక్ట్గా సరిపోయిందండి. మనం కలుపుకున్న బిస్కెట్ పౌడర్ ఈ విధంగా ముద్దగా రావాలి. ఒకవేళ మీకు ముద్దగా రావట్లేదంటే మరి కాస్త బటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన బిస్కెట్ పౌడర్ని ముందుగా బటర్ పేపర్ వేసుకున్నాం కదా ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగా బౌల్లో వేసుకున్న తర్వాత ఈ బిస్కెట్ పౌడర్ని బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బిస్కెట్ పౌడర్ని స్పాచులాతో అయినా లేదా ఏదైనా గిన్నెతో అయినా గ్లాస్తో అయినా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. సరిగా బిస్కెట్ పౌడర్ని ఇలా నీట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బిస్కెట్ పౌడర్ హార్డ్గా అవ్వాలండి, అందుకోసం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈలోపు మనం చీజ్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నెలో హాఫ్ లీటర్ పాలను తీసుకోవాలి. పాలు మనకు బాగా వేడిగా అయ్యాక ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసాక ఒకసారి పాలను బాగా కలుపుకుందాం.
ఇలా కలుపుతూ ఉండగానే పాలు విరిగిపోవటం స్టార్ట్ అయ్యాయి. మీకు ఇలా పాలు విరగొట్టి చీజ్ క్రీమ్ని ప్రిపేర్ చేయడం కష్టము అనిపిస్తే మనకు బయట మార్కెట్లో చీజ్ క్రీమ్ దొరుకుతుందండి. వాటరు మీగడ మనకు సపరేట్ అవ్వాలండి. అంతవరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాల విరుగుడిని సపరేట్ చేసుకుందాం. అందుకోసం ఒక స్ట్రైనర్లో ఈ పాలనన్నీ వంపేసేయాలి. ఇప్పుడు స్ట్రైనర్లో ఉన్న పన్నీర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో విప్పింగ్ క్రీమ్ని వేసుకోవాలి. నాకు పాలు విరగొట్టుకున్న వచ్చిన పన్నీర్ క్వాంటిటీ ఈ విప్పింగ్ క్రీమ్ క్వాంటిటీ సేమ్ ఉండేలా చూసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ పౌడరు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందులో two three drops vanilla essence, అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పల్చగా కాకుండా ఇలా థిక్గా క్రీమీగా రావాలి. అంతవరకు మిక్సీ పట్టుకోవాలి. మనం ముందుగా ఫ్రిడ్జ్లో ఉంచిన బిస్కెట్ పౌడర్ బౌల్ని తీసుకొని దానిపైన ఈ చీజ్ క్రీమ్ని వేసేసుకోవాలి. బౌల్ని టూ త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ సగం వరకు వాటర్ వేసుకొని హీట్ చేసుకోవాలి. నీళ్ళు మరగటం స్టార్ట్ అవుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బౌల్ని ఇందులో ఉంచాలి. ఈ బౌల్ పైన మూత పెట్టేసుకొని ఆ తర్వాత ప్యాన్ పైన కూడా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో థర్టీ టు ఫార్టీ మినిట్స్ దీన్ని ఇలాగే బేక్ చేసుకోవాలి. సాధారణంగా ఈ చీజ్ కేక్ని బేక్ చేయడం లేదా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచడం జరుగుతుందండి. కాకపోతే కేక్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నానండి, ఇది కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చాకుతో గుచ్చి చూద్దాం. చాకు ఈ విధంగా నీట్గా వస్తే కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి కేక్ బౌల్ని బయటకు తీసి ఇలా అంచులను చాకుతో లూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని అందులో ఈ కేక్ బౌల్ని రివర్స్లో పెట్టి ఇలా ట్యాప్ చేస్తే కేక్ ఈజీగా బౌల్ నుంచి రిమూవ్ అయిపోతుందండి. చూడండి, కేక్ ఎంత చక్కగా బేక్ అయిందో. ఇప్పుడు దీన్ని రివర్స్లో పెట్టుకుందాం. చూసారుగా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఒక పీస్ కట్ చేసి చూపిస్తాను.
ఇలా కట్ చేసుకున్న కేక్ పీస్ పైన చాక్లెట్ సిరప్ కానీ లేదా స్ట్రాబెర్రీ క్రష్తో కానీ గార్నిషింగ్ చేసుకోండి. చూసారుగా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. చూసారుగా ఈ కేక్ లోపలి వరకు ఎంత చక్కగా కుక్ అయిందో. బయట కొన్న వాటికన్నా ఈ కేక్ టేస్ట్ చాలా బాగుంటుంది. Maida, oven, baking soda, baking powder ఇలాంటివి ఏవీ లేకుండా సింపుల్గా, ఈజీగా, సూపర్ టేస్టీగా ఉండే ఈ కేక్ని మీరు ఒకసారి ట్రై చేయండి.